2027 వన్డే వరల్డ్ కప్ కోసం Virat Kohli అదేవిధంగా Rohit Sharma కు ఒక పెద్ద గండం తప్పిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే నేను ఇట్లా ఎందుకు అంటున్నానంటే Virat Kohli, Rohit Sharma ఇద్దరు స్వయంగా టీ20లకు రిటైర్మెంట్ ప్రకటించారు 2024లో T20 world cup గెలిచిన తర్వాత. ఆ తర్వాత వన్డేలు టెస్టులలో కొనసాగిర్రు. కానీ అప్పుడే కోచ్గా గంభీర్ ఎంట్రీ ఇవ్వడం, ఆ తర్వాత సెలెక్టర్గా Ajit Agarkar ఎంట్రీ ఇవ్వడం, వాళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరి పైన ప్రెజర్ పెట్టడం అనేది మొదలైందన్నమాట. ఆ ప్రెజర్ పెడుతున్న క్రమంలోనే team india టెస్టులలో 2 సిరీస్లు ఓడిపోయింది. అందులో ఒకటి ఘోరమైన ఓటమి, మన ఇండియాలోనే వైట్ వాష్కి గురైంది న్యూజిలాండ్ చేతిలో. ఆ తర్వాత ఆస్ట్రేలియాకి పోయిన తర్వాత అక్కడ బార్డర్ గవాస్కర్ ట్రోఫీ ఓడిపోయినాం. ఈ రెండింట్లలో కూడా వాళ్ళు సరిగ్గా కొంత బ్యాటింగ్ తోటి పర్ఫార్మెన్స్ అనేది చేయలేదు. ఆ కారణంగా వాళ్ళిద్దరి పైన ప్రెజర్ అనేది పెరిగిపోయింది. కానీ ఆస్ట్రేలియా టూర్ నుండి ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంగ్లాండ్ సిరీస్కి మన జట్టు వెళ్ళాలి, అక్కడ ఎలాగైనా రాణించాలని వాళ్ళు ఇద్దరు పకడ్బందీగా ప్లాన్ చేసి మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. అలా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్న వీడియోలైనా ఫోటోలైనా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. కానీ ఉన్నట్టుండి ఏం జరిగిందో తెలియదు, సిరీస్కి వెళ్ళడానికంటే కొన్ని రోజుల ముందు ఇద్దరం టెస్టు నుండి రిటైర్మెంట్ ప్రకటిస్తున్నట్లు ఒకరి తర్వాత ఒకరు kohli, Rohit Sharma ఇద్దరు ప్రకటించేసారు అనమాట. అయితే వీళ్ళిద్దరిని బలవంతంగా టెస్టులలోకి వెళ్ళి తప్పించారు. అంటే వీళ్ళిద్దరికి ఇష్టం లేకున్నా కూడా పొమ్మనకుండా పొగబెట్టారని సెలెక్టర్ Ajit Agarkar అలాగే కోచ్ గంభీర్ పైన విమర్శలు అయితే రావడం మొదలైనాయి. అయినా కూడా అవి కొన్ని రోజుల తర్వాత ఆగిపోయినాయి అనమాట. ఎందుకంటే యంగ్ టీమ్ తోటి ఇంగ్లాండ్ సిరీస్ పోయిన మన జట్టు అక్కడ సిరీస్ ను డ్రా చేసుకుని వచ్చింది. దాన్ని మనోళ్ళు కొంత పాజిటివ్ గానే చూసిర్రు, మరీ నెగిటివ్ గా చూడలేదు. ఇండియన్ ఫ్యాన్స్ కొంత పాజిటివ్ గానే చూసిర్రు. ఇక దానికంటే ముందు ఛాంపియన్స్ ట్రోఫీ, దాని తర్వాత ఆసియా కప్ గెలిచినాం కాబట్టి గంభీర్ పైన అగార్కర్ పైన పెద్ద ప్రెజర్ పడలేదు. కానీ ఇప్పుడు లేటెస్ట్ గా పడింది ప్రెజర్. ఏంది అంటే జట్టులో rohit లేడు, kohli లేడు. వాళ్ళు అనుకున్నట్టే అందరు యంగ్ ప్లేయర్స్ ని సెలెక్ట్ చేసిర్రు, వాళ్ళతోటే ఆడిచ్చిర్రు. అయినా కూడా సౌత్ ఆఫ్రికా తోటి వైట్ వాష్ అయింది మన team india. ఈ వైట్ వాష్ మాత్రం గంభీర్ పైన అదేవిధంగా అగార్కర్ పైన ప్రెజర్ పెంచడమే కాదు, వాళ్ళ పదవికి గండం కూడా తెప్పించింది. ఈ వైట్ వాష్ అయిన వెంటనే గంభీర్ను బీకేస్తున్నారు హెడ్ కోచ్ గానే వార్తలు కూడా వచ్చినాయి. కానీ అప్పుడే bcci ఇంకో డిసైడ్ అయిందన్నమాట, ఎందుకు ఇప్పుడే వీకేయడం, ఈ 2026లో T20 world cup ఉన్నది, ఆ తర్వాత 2027లో వన్డే వరల్డ్ కప్ ఉన్నది, ఈ టైంలో వీళ్ళిద్దరిని ఎందుకు తీసేసి మళ్ళీ కొత్త కోచ్ని తెచ్చి అదేవిధంగా కొత్త సెలెక్టర్ని తెచ్చి టీం యొక్క వాతావరణాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు అన్న ఉద్దేశంలో మళ్ళీ వీళ్ళిద్దరిని తీసేయాలి అన్నమాట. 2027 వరల్డ్ కప్ తర్వాత వీళ్ళ టర్న్ అనేది అయిపోతుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరు ఆటోమేటిక్గా తప్పుకోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు నేను rohit kohliలకు ఎందుకు పెద్ద ఆటంకం తప్పింది అంటున్నానంటే ఈ టెస్ట్ సిరీస్ వైట్ వాష్ కావడం వల్లనే గంభీర్కు అదేవిధంగా అగార్కర్కు పెద్ద దెబ్బ పడింది, వాళ్ళకి ప్రెజర్ వచ్చిందని మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం కదా. ఇద్దరు స్టార్ క్రికెటర్లైన Rohit Sharma అదేవిధంగా విరాట్ కోహ్లీల జోలికి వెళ్ళడానికి వీళ్ళిద్దరు కొంచెం జంకుతారు. అంటే ఇంతకుముందు వాళ్ళపైన ఏ విధమైన ప్రెజర్ అయితే పెట్టిర్రో ఇప్పుడు ఆ రకంగా వీళ్ళిద్దరు ప్రెజర్ పెట్టలేకపోతారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ పవర్ కొంత తగ్గింది అని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు వీళ్ళు ఎట్లా చెప్తే అట్లా నడిచింది టీంలో, కాకపోతే ఇక మీదట అట్లా నడవకపోవచ్చు. ఖచ్చితంగా ఇన్ని రోజులు వీళ్ళిద్దరు కలిసి kohli rohitల పైన పెట్టిన ప్రెజరు ఇప్పుడు bcci పెద్దలు వీళ్ళిద్దరి పైన పెడతారు. కాబట్టి వీళ్ళిద్దరు ఇప్పుడు కొంచెం అణిగిమణిగి ఉంటారు. అదేవిధంగా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న rohit kohliల జోలికి రానికి వీళ్ళు కొంచెం భయపడతారు. కాబట్టి ఇప్పుడు Virat Kohli అయినా Rohit Sharma అయినా కొంచెం ఫ్రీ మైండ్ తోటి కొంచెం పీస్ఫుల్ క్రికెట్ ఆడగలుగుతారు మన team indiaకు. అదేవిధంగా ఇక మీదట ఇటువంటి వైట్ వాష్ ఒక్కటైనా కూడా ఇక ఫ్యాన్స్ మాత్రం ఊకోరన్నమాట. వాళ్ళిద్దరిని తప్పించి పెద్ద తప్పు చేసిరని ఇప్పటికే అంటున్న ఫ్యాన్స్. ఇక మీదట ఇంకొక వైట్ వాష్ ఏదన్నా అయితే మాత్రం వీళ్ళిద్దరిని ఖచ్చితంగా వీకేయాల్సిందని రచ్చ చేస్తారు సోషల్ మీడియాలో. కాబట్టి ఆ ఇద్దరు స్టార్లను టార్గెట్ చేయడం వీళ్ళిద్దరు మానేసి ఇప్పుడు టీం పైన కొంత ఫోకస్ పెడతారని నేను అనుకుంటా ఉన్నా. అదేవిధంగా Rohit Sharma, Virat Kohli ఇద్దరు కూడా 2027 వన్డే వరల్డ్ కప్ ఆడాలని ఉన్నది. ఫ్యాన్స్ కూడా వీళ్ళిద్దరు ఆడాలనే కోరుకుంటున్నారు. కాకపోతే వీళ్ళిద్దరు ఇప్పటికే టెస్ట్లకు, టీ20లకు రిటైర్మెంట్ ఇచ్చేసారు కాబట్టి ఓన్లీ వన్డే ఫార్మాట్లోనే కొనసాగుతున్నారు. కాబట్టి ఐపీఎల్ టైంలో తప్పించి మిగిలిన 10 నెలలలో వీళ్ళిద్దరు ఫిట్నెస్ కాపాడుకోవడం ముఖ్యం అన్నమాట. ఈ 10 నెలలలో అడపదడప వన్డే సిరీస్లు ఆడతారు కానీ ఆ వన్డే సిరీస్లు కూడా ఎప్పుడు 2026 T20 world cup అయిపోయిన తర్వాత మొదలవుతాయి. కాబట్టి వీళ్ళిద్దరు ఫిట్నెస్ పైన ఫోకస్ చేయాలి, ఫిట్నెస్ను కాపాడుకోవాలి. అదేవిధంగా ఆస్ట్రేలియా సిరీస్లో కొంచెం తడబడ్డా కూడా Rohit Sharma, Virat Kohli ని జట్టు నుండి తప్పిద్దామని గంభీర్, అగార్కర్ ప్లాన్ చేసిర్రు. కాకపోతే వీళ్ళిద్దరు అక్కడ కొంచెం మంచి పర్ఫార్మెన్స్ చేసి వాళ్ళ ప్లాన్ నాకు గండ అయితే కొట్టిర్రు అనమాట. కాబట్టి ఇక మీదట కూడా ప్రతి సిరీస్లో ప్రతి మ్యాచ్ రాణించాలని నేను కూడా ఏమనట్లేదు. సిరీస్లో ఒక్క మ్యాచ్లో హాఫ్ సెంచరో సెంచరో చేసినా కూడా వీళ్ళిద్దరు జోలికి గంభీర్ అయినా సరే అగార్కర్ అయినా సరే 2027 వరల్డ్ కప్ వరకు రాలేరు అని నేను అనుకుంటా ఉన్నా. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.